హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇంతగా సపోర్ట్ చేసే ప్రతి అందరికీ చాలా thanks అండి. ఇలానే నాకు సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయనోళ్ళు అయితే కొందరికి తెలియట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియో మీకు వచ్చింది. సరేనండి, ఈరోజు ఏంటంటే నాకైతే మా పుట్టింటి నుంచి అయితే శారీస్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయండి. మీకు కూడా నచ్చుతాయి ఏమో అని అనిపిస్తుంది, నచ్చుతాయి అనిపిస్తుంది. ఎందుకంటే మేము ముస్లిమ్స్ కదా, మా స్ట మా వాళ్ళు ఎలాంటి శారీస్ పెట్టారో చూపిస్తానని చూడండి. అన్ని వర్కే అండి, చాలా బాగున్నాయి. కలర్స్ కూడా నేను చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, అదిగోనండి చీరలు అయితే చాలా పంపించారండి. వర్క్ శారీస్ అయితే చూపిస్తాను ఒకటొకటి. మీకు దీనిలో ఏం నచ్చిందో కామెంట్ చేయండి అండి. రండి ఫ్రెండ్స్, చూపిస్తాను శారీస్ ఎలా ఉన్నాయో మీరే చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా?
ఎండ దొండకాయ దొండకాయ
ఏం కూర? బెండకాయ, దొండకాయ బెండకాయ ఏం కూర?
దొండకాయ దొండకాయ.
దొండకాయ అంటండి. సరేనండి, నేను శారీ అయితే చూపిస్తాను, మీకు కనిపిస్తుందో లేదో చూడండి. వర్క్ శారీ చూసారు కదా, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. చాలా వర్క్ అయితే ఉంది. శారీ అయితే చాలా బరువుగా ఉంది చూడండి, చాలా బాగుందండి వర్క్ శారీ. ఇది బ్లౌజ్ కూడా వర్క్ గానే ఇచ్చారు చూడండి. ఇదంతా మిర్రర్, ఇదంతా ఒక షైనింగ్ లా కనపడుతుంది, అంటే మెరుస్తున్నాయి ఇవన్నీ. ఇవన్నీ స్టోన్ శారీస్ కదా, అందుకనే. ఇది వచ్చేసి బ్లూ కలర్ లో కూడా తీసుకొచ్చింది చూడండి. ఇంకోటి వచ్చేసి అయితే గ్రీన్ అండి. గ్రీన్ కనిపిస్తుందా? గ్రీన్, నిండు గ్రీన్ అండి. ఇది లైట్ గ్రీన్ కాదు. ఇది చూసారండి, గ్రీన్ కలర్ అండి శారీ. చూసారు కదా, దీనికైతే స్టోన్స్ చూడండి ఎలా ఇచ్చారో. అన్ని స్టోన్ శారీసే బాగున్నాయండి. ఇది కూడా గ్రీన్ కలర్ శారీ బాగుంటుంది. ఇది కూడా స్టోన్ శారీసే అండి చూడండి. ఇవన్నీ స్టోన్సే ఉన్నాయి. ఇవి వచ్చేసి అయితే హైదరాబాద్ లో అయితే తీసుకున్నాం మేము. ఆగస్టు చూడండి, ఈ శారీ వచ్చేసి స్కై బ్లూ శారీ అండి. ఎంత వర్కే, ఫుల్ వర్క్ ఉంది, బాగుంది ఫ్రెండ్స్. ఈ కలర్ చాలా బాగుండిద్ది ఎవరికైనా. చూడండి, ఫుల్ వర్క్ శారీ ఇది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవన్నీ నా పెళ్లి శారీస్ అండి. ఇప్పుడైతే ఇవి నా ఇంటికి అయితే చేరుకున్నాయి ఇవి చాలా రోజుల తర్వాత. ఇది ఇటు చూడండి అండి, ఈ శారీ చూసారా? ఇది వచ్చేసి అయితే ఇది ఏం కలర్ అంటే సిమెంట్ కలర్ శారీ అనుకుంటా. ఇది ఇవన్నీ పూసలు వచ్చింది, కనిపిస్తుందా? ఇదంతా ఫ్లవర్స్ వచ్చింది వర్క్ లాగా, ఇదంతా పూసలండి.
నెక్స్ట్ వచ్చేసి ఎల్లో శారీ అండి. చూడండి ఎల్లో కనిపిస్తుందా? దీనిలో ఎల్లో ఉంది, గ్రీన్ కూడా ఉన్నాయి కలర్స్. మా అమ్మ అప్పుడైతే ఎల్లో తీసుకుంది, హల్దీ ఫంక్షన్ అయితే ఎల్లోగానే కట్టుకోవాలి కదా అందుకని. కానీ దానికి కారణం నేను తర్వాత చెప్తాను, ఎందుకు ఎల్లో శారీ ఇది ఎందుకు మేము కట్టలేదని. ఇంకా బ్లౌజ్ కూడా కుట్టియాలి. సీల్డ్ శారీలు అండి ఇవి, నా కొత్త శారీలు ఇవి. దాచి దాచి నాకైతే ఇప్పుడు నా ఇంటికైతే వచ్చినవి. చూడండి ఎంత బాగుందో, అంతా వర్కే అండి, త్రెడ్ వర్క్ ఇదంతా కనిపిస్తుందా? చూడంగానే అయితే నాకు బాగా నచ్చింది అప్పుడైతే. చూడండి నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది ఏం కలరు, ఇది ఏదో కలర్ అండి, నాకు అసలు ఈ కలర్ కూడా తెలీదు. పర్పుల్ కలర్ లో ఏదో అంటారు మరి దీన్ని.
Ma. Ma.
ఆ బ్లూలో ఇంకో వేరే బ్లూ ఇది. ఇదంతా చూసారా వర్క్ శారీ ఇది కూడా.
Ma. Ma.
దీని కాస్ట్ ఎంత ఉందో కూడా చెప్తాను నేను. చూడండి ఫుల్ వర్క్ కనిపిస్తుందా? నేనైతే ఓపెన్ చేయను, నాకు మడత పెట్టుకోవడం రాదండి, అందుకని ఓపెన్ చేయలేకపోతున్నాను. ఈసారి కట్టుకున్న తర్వాత అయితే నేనైతే చూపిస్తాను. అప్పుడే నేను ఈ శారీ కుట్టించుకుందామని అనిపించింది, కానీ ఎందుకులే ఇంకా దీనికన్నా మంచి ఉన్నాయని నేను వేరే శారీ అయితే కుట్టించాను. ఇది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే పింక్ శారీ అండి. చూసారు కదా, నాకు పింక్ శారీ, ఈ పింక్ లేదండి, గులాబీ కలర్ది. ఏం గులాబీ, పాల గులాబీ అనుకుంటా ఇది, పాల గులాబీ గ్రీన్ కలర్ వచ్చి థ్రెడ్, ఇదంతా థ్రెడ్డే. చూడండి ఏనుగులు బొమ్మలు చెట్లు ఎలా కనిపిస్తున్నాయో. ఈ శారీ కూడా చాలా బాగుండిద్ది. నాకు ఈ కలర్ లేదండి, ఇప్పుడే ఇది మా చీరలో ఎతికి ఎతికైతే బయట అయితే కనిపించింది. చాలా బాగుంటుందండి. మేము అన్ని సింపుల్ శారీలు అయితే వేస్తాం, హెవీ శారీస్ అయితే వేస్తారు మాలో అయితే. చూడండి ఇంకోటి వచ్చి అయితే ఆరెంజ్ కలరు, చూసారు కదా ఆరెంజ్ కలర్ శారీ, ఇది కూడా రెడ్ వర్కే. తీసి చూపిస్తా చూడండి. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చింది కదా, కొంచెం ఈ శారీస్ అయితే వాసన అయితే వస్తున్నాయి. దీనిలో ఏదో వేశారు వాళ్ళు, అందుకని బట్టలు పాడవకుండా ఏదో వేస్తారు కదా. ఆగషు చూడండి ఆరెంజ్ కలర్ శారీ చాలా బాగుంది. ఆగమా చూపియొద్దా? ఇంతేనండి నా శారీస్. ఇంకొకటి ఉందండి కాఫీ కలర్ శారీ, అది కూడా చాలా బాగుంటుంది, చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్ కాఫీ కలర్ శారీ ఎంత బాగుందో, చాలా బరువుగా ఉందండి. ఇదంతా కూడా వర్కే అండి, థ్రెడ్ వర్క్, గోల్డెన్ కలర్ లో ఉంది. ఈ వర్క్ శారీలు అన్ని కొంటారు మాలో అయితే. ఈ వర్క్ శారీలు కట్టుకోలేక వస్తాము, వాళ్ళే వేసేస్తారు. అందుకని చాలా మంది చూడాలి కదా, వస్తారు కదా పెళ్లిలో, అందరు చూడాలి శారీస్ ఏం పెట్టారు, ఈ సామాన్లు ఏం పెట్టారు, నగలు ఏం పెట్టారు పెళ్లి కూతురికి, ఇంకా ఏమేమి ఇచ్చారు అన్ని చూస్తారండి పెద్దవాళ్ళు వచ్చి.
చూస్తారు కదా, అంతా థ్రెడ్ అంతా వర్క్ శారీసే, చాలా బాగుంది, మెరుస్తుంది. నైట్ టైం ఈ కట్టుకుంటే శారీ అయితే అది అదుర్స్ అండి. ఏమైనా ఫంక్షన్కి ఏమైనా ఉంటే ఆ టైంలో కట్టుకోవాలి. ఇవన్నీ బ్లౌజ్ అయితే ఏం కుట్టిలేదు, స్టిచ్ చేయాలి బ్లౌజులన్నీ. దీనికి అసలు అప్పుడే బ్లౌజ్ కుట్టించుకుని పెట్టుకున్నా బాగుండేది, కానీ ఏం చేస్తాం, పరిస్థితుల వల్ల అలా అయిపోయింది. ఒక్కో శారీ రేట్ అయితే మూడు వేలు నాలుగు వేలు అయితే ఉంటుందండి, కంపల్సరీ ఉండిద్ది. ఎందుకంటే వర్క్ శారీస్ కదా. హైదరాబాద్లో నుంచి అయితే తీసుకొచ్చి అయితే ఒక ఆమె అయితే మా ఇంటి దగ్గర అయితే అమ్మేదండి. అసలు ఆ శారీస్ మంచి మంచి తీసుకొచ్చేది. అప్పుడప్పుడు వెళ్ళి మా అమ్మ వాళ్ళు వెళ్ళి కొనేవాళ్ళు మా కోసం పెళ్ళిళ్ళకని. అవి గుర్తుకొస్తుంటేనే చాలా హ్యాపీగా ఉంది నాకు. అన్ని కొనేసి ముందే దాచిపెట్టేవాళ్ళు. ఎవరైనా పెళ్ళైనప్పుడు ఆడపిల్ల ఇంటికి వెళ్ళాలన్నా సామాన్లు కానీ, మనకి నగలు, బంగారం, ప్రతిదీ డబ్బు కానీ అన్నీ దాచుకుని ముందే పెట్టుకునేవాళ్ళు మాలో అయితే, ముస్లింలో అయితే. ఇప్పుడు ఇప్పుడైతే అలా ఎవరు అలా చేయట్లేదేమో. ఇప్పుడు భయం వేసేది, అమ్మో ఒక ఆడపిల్లని లేపాలంటే ఎన్ని డబ్బులు కావాలో, ముందే అనే అన్ని కొనేసుకుని పెట్టుకోవాలి. ఆ టైంని ఎవరు ఇస్తారో ఎవరు ఇవ్వరో, ఇస్తానంటారు కానీ ఇవ్వరండి. ఇచ్చేలోపు ఏదో ఒకటి ఎవరికో ఇచ్చామని చెప్తారు. ఆ టయాన మనం బాధపడడం తప్ప ఇంక వేరేది ఏమీ లేదు. అందుకనే నాకైతే నా శారీస్ అయితే నాకు వచ్చేసినాయి. నాకైతే ఈ శారీ అయితే బాగా నచ్చిందండి. కాఫీ కలర్ శారీ, అసలు ఫుల్ వర్క్ అండి. చూడండి అసలు దగదగ ఎలా మెరిసిపోతుందో, ఎంత వర్క్గా ఉందో, చాలా బరువుగా కూడా ఉందండి. నేనైతే చూడడానికి నా పర్సనాలిటీ, నేను సన్నదాన్ని, ఈ సన్నదానికేమో ఈ వర్క్ వర్క్ శారీలు కట్టుకోవాలంటే నా వల్ల అవ్వట్లేదు. కానీ కొన్నప్పుడు కట్టుకోవాలిగా, తప్పదు కదా. నా కోసమేగా కొన్నది మా అమ్మ వాళ్ళు. రూపాయి రూపాయి సంపాదించి ప్రతిదీ దాచిపెట్టి మా అమ్మ పెళ్లికని శారీలన్నీ కొనేవాళ్ళండి మా టైంలో అయితే. అప్పుడు అనిపించేది ఈ శారీలు ఎప్పుడు వేసుకుంటామా, ఎప్పుడు కట్టుకుంటామా మేమని. ఇప్పుడు మాతోనే మా దగ్గరే ఉన్నా కూడా మేము ఇప్పుడు శారీల కన్నా డ్రెస్సులు వేసుకుంటేనే ప్రశాంతంగా ఉండిద్ది అనిపిస్తుంది. అది ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను. ఇన్ని బట్టలే, ఇన్ని బట్టలు అంటున్నాడు నాకు. ఇన్ని చీరలు అమ్మా నీకు, అది చూడండి అండి, ఇన్ని చీరలు అమ్మా నీకు అంటున్నాడు. వీడికి కూడా ఉన్నాయండి. అయినా నా బట్టల మీద వాళ్ళు కన్ను పడింది, ఎందుకంటే మెరుస్తున్నాయి కదా ఇవి శారీస్, అందుకనే. హాయ్ చెప్పు, hi friends అను.
I I
రాయికు మట్టి పాడైపోతుంది క్లాత్,
got.
పాడైపోద్దమ్మా అశు. ఇదేనండి నా పుట్టింటోళ్ళు నాకు ఇచ్చిన శారీస్ అండి. ఇవన్నీ నా మా అమ్మమ్మ చేత అయితే పంపించారు. ఇవన్నీ శారీస్ అన్నీ నేనే వెళ్ళి తీసుకోవాల్సింది, కానీ వెళ్ళలేని పరిస్థితి, అందుకని వాళ్లే వచ్చి ఇచ్చి వెళ్ళారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇవన్నీ కుట్టుకోవడానికి అయితే చాలా డబ్బులు అయితే అవుతాయి కదా. ఇప్పుడు బ్లౌజ్ ఒకటి వచ్చేసి మూడు వందలు పెట్టంగానే బ్లౌజ్ అయితే రావట్లేదు, అది సంగతి. కానీ ఏం చేస్తాం, నా ఇంటికైతే నా శారీలు అయితే నాకు వచ్చేసినాయి. నేను ఎప్పుడు వెళ్ళంగానే అప్పుడు ఎప్పుడైనా ఏమైనా పండగ ఉంటే నేను ఒక శారీ అయితే తీసుకునేదాన్ని. పండగ టైంలో తీసుకునేది అది, లేకపోతే వీడికి ఏమైనా బర్త్డే ఫంక్షన్ ఏమైనా ఉన్నా అప్పుడు కూడా వెళ్ళి తీసుకునేదాన్ని. ఇచ్చేవాళ్ళు మా అమ్మ వాళ్ళు, కుట్టించుకునేవాళ్ళం. మా అమ్మ అయితే కుట్టించేసేదండి. ఇప్పుడు మేమే కుట్టించుకోవాలి ఇవన్నీ. ఎంతైనా పుట్టింటోళ్ళు ఇచ్చింది ఏ చిన్న వస్తువైనా చాలా ఇంపార్టెంట్ కదండి ఆడవాళ్ళకి. అదొక ఆనందం మనకి కదా ఫ్రెండ్స్. ఏదైనా పంపించని, ఏదైనా ఏ చిన్న వస్తువైనా పంపించని చాలా చెప్పలేనంత ఆనందం మనకి, మన పుట్టింటోళ్ళు మనకి ఇలాంటి ఇలా పంపించారని. చాలా మంది సపోర్ట్ వల్ల నేను కొంచెం పైకి ఎదగాలైతే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా కావాలండి. మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బయట అయితే తీవ్రమైన ఎండలుగా ఉన్నాయండి. చూడండి కనిపిస్తుందా ఎంత ఎండగా ఉందో పైన. బయటకైతే రాలేకపోతున్నాం, వర్షాకాలం లాగా లేదు, ఎండాకాలం లాగా ఉంది. ఇప్పుడు నేను ఈ శారీలన్నీ సర్దేసుకోవాలండి. బీరువాలు అయితే సర్దాలి. బీరువా చాలా ఎలా పడితే అలా చేశాను. మొత్తం నీట్గా సర్దైతే నేను ఒక బ్లాగ్ అయితే తీస్తానండి ఎలా సర్దానని. ఇవన్నీ ప్యాకింగ్లో అయితే పెట్టుకోవాలి, మామూలుగా విడిగా పెట్టకూడదు. ఎందుకంటే అప్పుడప్పుడు బీరువా తీసినప్పుడల్లా అవి చిందరవందరగా పెట్టేస్తాడు. మా అబ్బాయి ఎక్కేస్తున్నాడు బీరువా చూడంగానే. ఎప్పుడు తెరుస్తాను, ఎప్పుడు ఎక్కి నుంచుందామని చూస్తున్నాడండి అసలు. అండ్ నేను ఏమన్నానో తెలియట్లా, చిన్నపిల్లోడు కదా అందుకనే. ఇప్పుడు అన్ని ఆ బీరువాలు అయితే సర్దేస్తాను నేను. ఈ శారీస్ మొత్తం చూడండి కనిపిస్తున్నాయా? ఈ శారీస్ మొత్తం సర్దేయాలి. దీనికి ప్యాకింగ్ కూడా ఇచ్చారు కవర్లు, కవర్లు పెట్టే సర్దుతాను. అప్పుడైతే పాడవండి, చాలా బాగుంటాయి. మనం ఏదైనా కుట్టించుకోవాలన్న టైంలో అయితే తీసుకుని కుట్టించుకోవచ్చండి. చూసారు కదండి, ఇదేనండి నా పుట్టింటోళ్ళు ఇచ్చిన శారీస్. నా ఈ చిన్ని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కొంచెం కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా పెట్టండి ఏ శారీ ఎలా ఉందో, బాగుందో లేదోనని. సరే అండి, రేపు బ్లాగ్ అయితే కలుద్దాం. Bye bye friends.